బాధాకరమైన విషయం ఏంటంటే వైసీపీ కార్యకర్తలందరూ కలిసి నిన్న ట్విట్టర్లో ఒక స్పేస్ పెట్టుకున్నారు. స్పేస్ పెట్టుకొని వాళ్ళు ఎవరిని తిడుతున్నారంటే హిందువులను తిడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అభిమానులు వైసీపీ కార్యకర్తలు హిందువులను ఉద్దేశించి లకారాలతో సంబోధించి పచ్చి బూతులు తిడుతున్నారు, అమనాబూతులు. మరి వైసీపీ పార్టీకి వైసీపీ కార్యకర్తలకి హిందువులు అంటే ఎందుకు అంత లోకువో అర్థం కావట్లా. ఎందుకంత లోకువా? మిమ్మల్ని గుడ్డిగా నమ్మినందుక, జగన్మోహన్ రెడ్డిని గుడ్డిగా నమ్మినందుక? మీరు మనుషుల పశువులు మాకు అర్థం కావట్లా. మిమ్మల్ని ఏమని వర్ణించాలో కూడా అర్థం కావట్లా. మిమ్మల్ని ఏమని వర్ణించాలో కూడా మాకు అర్థం కావట్లా. చేసిన తప్పేంటి? చేసిన తప్పెవడు తప్పెవడు చేశాడు? జగన్మోహన్ రెడ్డి చేశాడు, అవునా? మా సొమ్ము తినేయాలని, మా మనోభావాలు దెబ్బతీయాలని, మా దేవస్థానాలకు ఉన్న ప్రతిష్ట దెబ్బతీయాలని ముఖ్యమంత్రిగా ఉండి ఇలాంటి చండాలానికి పడి ఒడిగట్టి పైగా మీరు ఎవరిని తిడతారండి? హిందువులు తిడతారా? మమ్మల్ని లకారాలతో సంబోధిస్తారా? మరి మిమ్మల్ని ఏమనాలండి? జగన్మోహన్ రెడ్డిని ఏమనాలా? మిమ్మల్ని ఏమనాలా? మిమ్మల్ని కూడా లకారాలతోనే కదా సంబోధించాలా? మాకు జరిగిన అన్యాయం గురించి మేము మాట్లాడుకున్నాం, మాకు జరిగిన నష్టం గురించి మేము మాట్లాడుకుంటున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసేటరా బాబు అని మేము మాట్లాడుకుంటున్నాం. మీకు వచ్చిన నొప్పి ఏంటి అని అడుగుతున్నాం. లాకు సంబంధించి వాళ్ళు హిందువులు, అసలు హిందువులు ఎందుకు తిడుతున్నారు మాకు అర్థం కావట్లా. మేమే మీ మీద కూడా ఏడవలేదే. జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించో వాళ్ళ కుటుంబాన్ని ఉద్దేశించో ఏ ఒక్క మాట ఎవడో మాట్లాడలేదు కదా. ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు చేయాల్సిన పనులు ఏంటయ్యా? నువ్వు చేసిన పని ఏంటయ్యా? అసలు పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూలో ఈ పశువుల కొవ్వు, పంది కొవ్వు, కుళ్ళిన మాంసం, చేప నూనె ఇవన్నీ కలపాల్సిన అవసరం ఏ వచ్చింది? అంత కక్కుర్తిపడి టెండర్లు పిలవాల్సిన అవసరం ఏ వచ్చింది? ఆడెవడో ముక్కు ముఖం తెలియని ఏఆర్ ఫుడ్స్ ఏదో ఉంది, ఆల్ఫా ఫుడ్స్ ఏదో ఉంది, ఏఆర్ ఫుడ్స్ అనుకుంటా, రాజస్థాన్కి సంబంధించింది ఏదో, వాడికి ఎందుకు ఇవ్వాలా? వాడు ఏం కలిపాడు ఏంటో తెలియదనే కదా చెప్పింది, అవునా? పైగా వీళ్ళు వచ్చి ఇక్కడ హిందువుల పైన అమనాభూతులు. మీకు సిక్కేస్తారు రా, కంగారు పడమాకండి. అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారు ఇటు సంబరం. మిమ్మల్ని ఇరవై తొమ్మిది ఎన్నికలకి పూర్తిగా చెక్కు పారదొబ్బుతారు. ఈ అతి మాటలు, ఈ అతి పేలాపన అప్పుడు ఉండదు, చెక్కుతారు ఖచ్చితంగా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాగ అతివాగుడు వాగితే ఖచ్చితంగా అదే జరుగుతుంది. ప్రతి ఎదవకి ఇది ఒక అలవాటు అయిపోయింది. నిన్న కూడా అంతే. ఆ సాక్షిలో ఈశ్వర్ గాడు ఆడు ఏమైనా మాట్లాడతాడు, డేట్ చూడండి ఎప్పుడు ఉందో అని మాట్లాడతాడు. ఇప్పుడు డేట్ డేట్ గురించి డేట్ చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి.
డేట్ ఎప్పుడు ఉంది? సరే మీరు అన్నట్టుగా నేను చెప్తా బాగా అంటే శాంపుల్ తీసుకున్నదేమో పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున, రిపోర్ట్ వచ్చిందేమో ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున. అంటే ఇది ఇప్పుడు వచ్చింది కాదు, రెండు నెలల ముందే వచ్చింది. అంటే దీనికి మాకు సంబంధం లేదని మా సాక్షిలో యాంకర్ గాడు ఈశ్వర్ ఉంటాడు, ఆడితో సహా మొదలెట్టేశారు అప్పుడే. డేట్ చూడండి, డేట్ చూడండి, డేట్ చూడండి. అవును, ఆ డేట్ నిజమే. ఇంత పెద్ద ఇష్యూ చిన్న చితక ఇష్యూ ఏం కాదు. కరెక్ట్గా తగిలితే జగన్మోహన్ రెడ్డిని బొక్కలో తోసేసే ఇష్యూ ఇది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తప్పించుకోవడానికి కూడా వీలు ఉండదు ఇందులో. అర్థమైందా? ఇది ఓన్లీ స్టేట్కి సంబంధించింది కాదు, దేశానికి సంబంధించింది, దేశవ్యాప్తంగా అనేక మంది భక్తులకు సంబంధించింది ఇది. సింపుల్గా రిపోర్ట్ రాగానే గుడ్డెద్దు చేలు అన్నట్టు ప్రకటన చేశారనుకో, ఈ పార్టీకి దొంగలు ఎప్పుడో ఎక్కడికెక్కడ సదిరేసుకుందరు, దేశం దాటి ఎప్పుడో పారిపోదురు. నేను అనుకుంటున్నా, నేను అనుకోవడం ఏంటంటే ఒకరి ఒకే ల్యాబ్లో టెస్ట్ చేయించారని నేను అనుకోను. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా సరే ఒకే ల్యాబ్తోనే వచ్చిన రిపోర్ట్లతో మనం ముందుకెళ్ళడం కరెక్ట్ కాదేమో, మరి కొన్ని ల్యాబ్స్కి పంపిద్దాం. పంపించిన తర్వాత ఆ ల్యాబ్స్ ఇచ్చే రిపోర్ట్లు కూడా చూసి ఆ తర్వాత ప్రకటిద్దాం అనుకున్నారేమో. లేదు, పక్కాగా అన్నీ సెట్ చేసి ఎవడు తప్పించుకోకుండా, ఎవడు ఎక్కడికి పారిపోకుండా అన్నీ సెట్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్నారేమో. అంత సింపుల్గా తీసేయలేం కదా. పక్కా ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనైతే సరిపోదు కదా. చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక మాట అన్నారు, తిరుమల తిరుపతి లడ్డూలో ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నూనె వాడారు అని చెప్పేసి అని. దానికి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. అవునా, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మాట్లాడంగానే నిన్న సాయంత్రం నాలుగు గంటలకి తెలుగుదేశం నేత ఆనం వెంకటరమణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ రిపోర్టులతో సహా ఆధారాలతో సహా చూపించారు. సచ్చారా అందరూ కలిసి. ఇప్పుడు రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడాడు అనుకో, అంతకు మించి పెద్ద ఆధారాలు చూపిస్తారేమో. అప్పుడేం చేస్తారు? అప్పుడు మాట్లాడాల్సింది జగన్మోహన్ రెడ్డి కదా. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మాట్లాడతాడు, ఇవాళ రేపో మాట్లాడతాడు. ప్రభుత్వం దగ్గర ఎటువంటి ఆధారాలు లేకుండా, ఏమి చెయ్యకుండా, ఏ ఆధారాలు సేకరించకుండా రిపోర్ట్ వచ్చింది కదా అని చెప్పేసి అప్పటికప్పుడే బయట పెట్టేస్తే మీ సంగతి తెలుసు. అన్ని ఆధారాలు ఉంటేనే ఇగో ఇలాగ డేట్ అప్పుడు ఉందో మాకు సంబంధం లేదు అంటే ఇప్పుడు కాదని మాట్లాడుతున్నారు కదా మీరు. ఏ ఆధారాలు లేకుండా ప్రకటించేస్తే మీరు ఏం చేస్తారు? వక్రీకరించారు దాన్ని కూడా. వక్రీకరిస్తారా వక్రీకరించరా? అయినా చిన్న లాజిక్ మర్చిపోతున్నారు మీరు ఇక్కడ. ప్రభుత్వం మా ప్రభుత్వం మాత్రమే మారింది, కాంట్రాక్టర్ మారలా. తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై చేసే కాంట్రాక్టర్లు మార్చలేదు, ప్రభుత్వం మారింది అంతే. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది, అంటే రెండు నెలలకు ముందే. అప్పుడు దాకా సప్లై చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరైతే కాంట్రాక్ట్కి ఇచ్చారో వాళ్ళే కదా. మరి ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు మీరు? టైం పడతాయండి ప్రభుత్వాలు అన్న తర్వాత చెప్తారు. అంటే రిపోర్ట్ రాగానే ఏదో తిరుపతి ప్రసాదంలో ఇవి ఇవి కలుపుతున్నాయి అంటే ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి సిక్కేద్దుడు బయట దేశానికి, భూమన కరుణాకర్ రెడ్డి వెళ్ళిపోతుడు, వైవి సుబ్బారెడ్డి పారిపోతుడు, దానికి సంబంధించిన వ్యక్తులు అందరూ ఈ పార్టీకి ఎప్పుడో సిక్కేద్దరు, ఎప్పుడో వెళ్ళిపోతురు. ఇప్పుడు ఎలా మనండి, అన్ని ఆధారాలు ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ఎలా మనండి దేశం దాటి? నాకు తెలిసి మొన్న లండన్ వెళ్తానన్నది కూడా ఎందుకే అనుకుంటా. ఈ ఇష్యూ బయటకు వచ్చింది, మనల్ని సెక్కేస్తారు ఇక్కడ ఉంటే మామూలుగా ఉండదు, ఎరగతీస్తారు మనల్ని. కాబట్టి లండన్ పారిపోదానికి మనం ట్రై చేసాడు, కానీ వర్కౌట్ అవ్వాలా. నిజంగా వెంకటేశ్వర స్వామి ఆపుంటాడు, జగన్మోహన్ రెడ్డి ఇతర దేశాలు పారిపోతే కష్టం అని చెప్పేసి అని. పైగా దానికి వక్రీకరించాడు వీళ్ళు పెద్ద అపర మేధావులాగా. సిగ్గుపడండి కొద్దిగా. దొరికేసిన తర్వాత డేట్ ఇప్పుడు లేదు, రెండు నెలల ముందు ఉంది అంటే రిపోర్ట్ నిజమే కదా. సరే మీరు అనుకున్నట్టుగా డేట్ రెండు నెలల ముందుదైనా సరే ఆ రిపోర్ట్ అయితే నిజమే కదా, కలిసింది కదా. ఎవరి హయాంలో నిర్మించారు ఆ కాంట్రాక్ట్ని? జగన్మోహన్ రెడ్డి హయాంలోనే కదా, అవునా? మరి దానికి సమాధానం చెప్పట్లా. రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది కాదంటున్నారు తప్పితే ఆ రిపోర్ట్లో వచ్చింది అబద్ధం అని చెప్పట్లా. ఆ రిపోర్ట్లో వచ్చింది నిజమే, ఆ విషయం వాళ్ళకి కూడా తెలుసు. ఏదో కవర్ చేయాలి కాబట్టి కవర్ చేయాలి. మహేశ్వర్ గారు అయితే మరీని అటు దొరికేసింది కాకుండా పిచ్చ పిచ్చ వాగుడంతా వాగుతున్నాడు. వెంకటేశ్వర స్వామి వచ్చి చెప్పాడంట. మూడు రిపోర్ట్లు వస్తే మొదటి రిపోర్ట్లో ఫస్ట్ పేజీ తీసుకున్నాడు, అక్కడ రిఫరెన్స్ నెంబర్ చదివి వినిపించాడు. మూడో రిపోర్ట్లో లాస్ట్ పేజీ తీసుకున్నాడు. ఎలాగ మ్యాచ్ అవుతుంది ఆ విషయం అందరికీ తెలిసిందే. ఇగో రెండు మ్యాచ్ అవ్వదు కాబట్టి ఇది ఫేక్ అంటాడు ఆడు. ఆడొక జర్నలిస్టు, ఆడదొక బతుకు. పైగా ఆడి గురించి మాట్లాడుతూ బొక్కెట్టేసేస్తారు పేటెం కుక్కలన్నీ కూడా. ఏ నువ్వు ఈశ్వర్ గారిని అలా అంటావంటే అంతకంటే ఎక్కువ అనాలి అసలు లెక్క అయితే. అంతకు మించి విమర్శలు లోపల గారిని. ఆడు అసలు మనిషి జన్మ ఆడిది. ఎదవల్లారా సిగ్గుపడండి, చేయాల్సిన కాడికి నాశనం చేసేసారు.
చేయాల్సిన కాడికి సర్వనాశనం చేసేసారు, మామూలు నాశనం కాదు, పెంట పెంట చేసేసారు. దొరికేసిన తర్వాత డేట్ అప్పుడు ఉంది, డేట్ ఇప్పుడు ఉందని చెప్పేసి అని మాటలు మాట్లాడితే చెప్పులు తెగేలా కొడతారు ఇప్పుడు ప్రజలు. అన్నీ మూసుకొని ఉన్నాడు చక్కగా. జగన్మోహన్ రెడ్డిని వచ్చి సమాధానం చెప్పమానండి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణ చేసినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పైన ఉంది. ఎందుకు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి బయటికి? ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నాడు? వచ్చి ఏమని మాట్లాడతాడో కూడా మేము చెప్తాం కలితే ఇదే మాట్లాడతాడు. డేట్ ఇప్పుడు లేదండి, రెండు నెలల ముందు ఉందండి, మాకు సంబంధం లేదండి, ఇది కూటమి ప్రభుత్వంలో జరిగిందండి అని మాట్లాడతాడు. అన్ని లేకి తిరుగుతారులన్నీ మా ముందు ప్రదర్శించేస్తాడు. ఇక్కడ శుద్ధ సవట, అంతకుమించి ఏం మాట్లాడడం. మీరు గుడ్డలు చించేసుకున్నారు ఇక్కడ. దొరికేసిన తర్వాత కూడా మరి ఏదో కవరింగ్లు. సిగ్గుపడండి పనికి మన పోరంబోకి ఎదలారు. ఇలాంటి ఆరోపణలు ఎప్పుడు చేయమాకండి.